వీళ్ళు మాకు ఏమైనా ఇచ్చిపోతానికి వచ్చిందా అనేది మీ డౌట్ అంతే. మా హరిగారికి పెద్ద డౌట్ ఉంది కాబట్టి ఆ డౌట్ తీర్చడానికి ఖచ్చితంగా రాష్ట్ర సంఘం తరఫున మీకు ఏమి ఇవ్వబోతున్నామో చెప్పడానికే నేను వచ్చినా అని చెప్తాను. ముందుగా ఈ సభకు అధ్యక్షత వహించిన పెద్దలు అన్న ముత్తినేని శ్యామన్నకు, ప్రధాన కార్యదర్శిగా మళ్ళీ ఎన్నికైన వీరరాఘవులు గారికి, కోశాధికారిగా ఎన్నికైన పరశురామ్ గారికి, అలాగే మిగతా అన్ని పదవులకు ఎన్నికైన పెరక సోదరులకు, మిత్రులందరికీ ఆర్థిక శుభాకాంక్షలు. ఇవాళ రేపు చిన్న చిన్న పదవులల్లో ఒక్క టర్మ్ ఉంటేనే చాలా వ్యతిరేకత వస్తుంది. నెక్స్ట్ టర్మ్కు వీని ఎట్లా తీసేద్దామరా, ఇంకో ఎట్లా ఎక్కిద్దామరా అనుకుంటాం. కానీ ఇన్నేళ్ల నుంచి కూడా శ్యామన్నను కానీ, వీరరాఘవన్నను కానీ, పరశురామన్నను కానీ మీరు బాగా చేస్తున్నారు, మీరే మళ్ళీ ఉండాలి అని కోరుకోవడం అంటే వారి నాయకత్వం ఎంత గొప్పగా ఉన్నది, అందరినీ సమన్వయం చేసుకుంటూ ఎట్లా ముందుకు పోతున్నారు అనేది మాకు కల్లారా అవపడ్డది. శ్యామన్న కానీ, వీరరాఘవులు గారు కానీ, పరశురామ్ గారు కానీ, హరి గాని వీరందరూ కూడా మాకు ఒక మార్గం చూపెట్టిండ్రు, మార్గదర్శకులుగా ఉన్నారు. భవిష్యత్తులో అందరినీ కలుపుకపోతే ఎల్లకాలం మీ నాయకత్వం పటిష్టంగా ఉంటుందని ఒక పరోక్షంగా మాకు ఒక సంకేతం కూడా ఇచ్చినందుకు వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మీకు అందరికీ గుర్తుండే ఉంటుంది, కోకాపేట ఆత్మగౌరవ భవనం శంకుస్థాపన కోసం మేము పోస్టర్లు పట్టుకొని తిరిగినాం ఊరూరు. ఫస్ట్ పోస్టర్ ఆవిష్కరణ ఇదే గడ్డ మీద జరిగింది. ఇక్కడనే కింద కూర్చున్నాం, అందరం గుర్తు చేసుకున్నాం. అప్పుడు వేదిక లేదు, గుర్తు ఇక్కడ ఎంతమంది వచ్చినా ఉన్నారు, శ్యామన్న ఉన్నాడు, వీరరాఘవ గారు ఉన్నారు, చాలా మంది ఉన్నారు, అలా స్వరూప గారు ఉన్నారు. స్వరూప గారు పేరు గుర్తున్నాను. ఇంతమంది దీవించబట్టి కేవలం రెండు సంవత్సరాల కాలంలో మూడో అంతస్తు కూడా వేయగలుగుతున్నాం మనం. మీకు తెలుసు ఒక బిల్డింగ్ కడితే ఎన్ని కష్టాలు ఉంటాయి, ఎంత బాధ ఉంటుంది, ఎంత తిప్పలు ఉంటుంది. ఎందుకంటే ఈ బిల్డింగ్ కట్టిన కదా మీరంతా అనుభవించిన వాళ్ళు కదా, మీకే ఎక్కువ తెలుస్తుంది. చాలా ఊళ్ళల్లో స్థలాలుండి ఇరవై ఏళ్ళ క్రితం, ముప్పై ఏళ్ళ క్రితం కూడా శంకుస్థాపన చేసిన వాళ్ళు శంకుస్థాపన చేసిన కూడా చచ్చిపోయారు. కానీ అక్కడ ఇటుక పెట్టలేవారు. ఊర్ల పేరు చెప్ప, మనుషుల పేరు చెప్ప, పెద్ద పెద్ద నాయకులు వాళ్ళంతా ఒక ఇటుక పెట్టలే వాళ్ళ వాళ్ళ గ్రామాలల్లో. వాళ్ళు మాత్రం ఇలా చాలా పెద్ద గొప్ప గొప్ప మాటలు మాట్లాడతారు. వాళ్ళకు దండాలు, మీకు మాత్రం శతకోటి వందనాలు. ఒక భవనాన్ని కార్యరూపం దాల్చ దీని వెనక ఎంత బాధ ఉంటుందో మాకు తెలుసు. ఎందుకంటే మనం కట్టిన వాళ్ళం కాబట్టి మనకు తెలుస్తుంది బాధ ఏందో. కట్టడానికి ఏం తెలుస్తుంది బాధ? ఇంట్లో కూర్చున్నానికి వాట్సాప్లో మెసేజ్ పెట్టి ఈజీ కదా, ఇటుక పెట్టి కడితే తెలుస్తుంది ఆ బాధ ఏందో, కట్టిన వాళ్ళు తెలుస్తుంది. కాబట్టి చాలా గొప్ప కార్యక్రమం. మన ఇంట్లో మనం కూర్చొని, మన పెరక భవనంలో మనం కూర్చొని, మన ఆత్మీయులతో, మన ఆనందములతో, మన అక్క చెల్లెలతో మాట్లాడుకోవడం అంత తృప్తి ఇక ఎవరికీ ఉండదు.
ఈ నాకు తెలిసి ఈ నల్గొండల పెద్ద పెద్ద కులాలకు కూడా ఇలాంటి భవనం ఉన్నదో లేదో నాకు తెలియదు, కానీ మనలాంటి కులానికి ఇలాంటి భవనం ఉండడం మన ఆత్మగౌరవ ప్రతీక అని మీకు మరొకసారి తెలియజేస్తూ మీ అందరికీ కూడా మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. కోకాపేట భవనం గురించి పెద్దలు వీరభాస్కర్ గారు చెప్పారు, హాస్టల్ గురించి డాక్టర్ దొంగర వెంకటేశ్వర గారు చెప్పారు, పరపతి సంఘం గురించి ఆనంద్ గారు చెప్పారు, జిల్లా సంఘం గురించి శ్యామన్న చెప్పాడు. నాకు చెప్పడానికి ఏమీ మిగలలేదు వాస్తవానికి. రాష్ట్ర సంఘంలో కూడా నాకన్నా ముందు పనిచేసిన పెద్దలు, యోధాను యోధులు, అనుభవజ్ఞులు చాలా పనులు చేసి పోయిండ్రు. నేను కూడా రాష్ట్ర అధ్యక్షుని అయినాక రాత్రి కూడా కూర్చొని ఆలోచించిన, మరి అందరూ అన్ని పనులు చేసినారు కాబట్టి నేనెందుకు ఉన్నది? లెటర్ ప్యాడ్ల మీద పేరు రాసుకుంటానికా, లేకుంటే బ్యానర్ల ఫ్లెక్సీల ఫోటోలు వేసుకుంటానికా, శిలాఫలకాల మీద పేరు రాసుకుంటానికా? నేను ఏం చేయాలి? నాకంటూ ఓ పని ఉండాలి కదా, నేనంటూ ఓ పని చేయాలి కదా అని ఆలోచిస్తే నిజంగానే అసలు కుల సంఘాలు ఏం చేయగలుగుతాయి మనుషులకు? కుల సంఘాలు ఒక ప్రభుత్వం కాదు, కుల సంఘాలు ఒక రాజకీయ పార్టీ కాదు, కుల సంఘాల దగ్గర ఒక ఫండ్ ఉండదు, ఎవడు రూపాయి తెచ్చియడు. ఏమి ఇస్తారా అంటే మా ఆనందాన్ని చెప్పినట్టు నిందలు ఇస్తారు, విమర్శలు ఇస్తారు, అడ్డగోలు మాటలు చెప్తారు, వాట్సాప్లలో మెసేజ్లు పెడతారు. ఇవి మనకు వచ్చేటి, అవి తీసుకోవాలి, మన పైసలు ఖర్చు పెట్టాలి, మనం శ్రమ చేయాలి, మన పని వదులుకోవాలి. ఆదివారం ఆదివారం పూట కూడా భార్య పిల్లలు వదులుకొని ఊరూరు తిరిగి ఈ పనులు చేయాలి. దీనికోసం మనం నిందలు పడాలి. నేను ఆనందంగా చెప్పిన మొన్న, మనకి ఏం అవసరమైన నిందలు పడాలి? సరే నిజంగానే ఏమైనా పదవులు వచ్చినాయి, అంతో ఏదో తిన్నాం, తిన్నందుకు పడతాంలే అంటే ఓకే. మరి కష్టపడి పని చేసుకుంటా, డబ్బులు ఖర్చు పెట్టుకుంటా, శ్రమ చేసుకుంటా, టైం ఇచ్చుకుంటా నిందలు పడాల్సిన అవసరం ఉందా? విజ్ఞులైన నల్గొండలో మీరు చెప్పాలి, నిందలు పడాల్సిన అవసరం మాకు కానీ మీకు కానీ మనందరికి కానీ ఉన్నదా? ఉందా? మరి అక్కడ నిందలు వేసిన ఏం చేయాలి? మీరే చెప్పండి. వదిలిపెడదామా? వదిలిపెడితే ఒకరిని వదిలిపెడితే ఇంకోటి తయారవుతాడు, ఇంకోటి వదిలిపెడితే ఇంకోటి తయారవుతాడు. వాళ్ళ మీద చట్టపరమైన చర్యలు తీసుకున్నామా, వదిలిపెడదామా? మీరే చెప్పండి. చట్టపరమైన చర్యలు తీసుకున్నామంటే ఏమంటారంటే మా మల్లేశ్వరం వస్తుంటాడు, ఇక వాడి పేరు కూడా కాదే, వాడిని వదిలిపెట్టాలి. మరి వాడి పేరు కూడా మన పేరు కూడా, మరి మన ఇచ్చినప్పుడు లేడా వాడి పేరు కూడా? వాని సేవ అనుకున్నది కానీ మనకు నేనంటే కొంచెం రాయకుండే మస్తు తెలుస్తుంది కాబట్టి పడతా. కొందరు సున్నిత మనసుకు ఉంటారు, ఒకడొకడు వాట్సాప్లో మెసేజ్ పెట్టగానే బాధపడి నేను రేపు నుంచి రానన్నా అంటాడు. అసలు వాళ్ళని కూడా కలుపుకొని పోవాలంటే వాళ్ళకు ధైర్యం ఇవ్వాలని చెప్తారు. కాబట్టి నల్గొండ వేదిక మీద చెప్తున్నా, అన్యాయంగా ఎవరైనా నిందలెత్తే మాత్రం క్షమించడానికి రాష్ట్ర బాడీ సిద్ధంగా లేదు. ఎట్టి పరిస్థితులలో వాళ్ళని కోర్టుకిచ్చి జైలుకు పంపుతాం అవసరమైతే తప్ప ఊపుకునే ప్రసక్తే లేదు. సత్విమర్శలు చేయండి, మేము తప్పు చేస్తే నాకు ఇట్లా కాదు ఇట్లా ఎంత బాగుంటుందని చెప్పండి. మీటింగ్లకు రాండి, సర్వసభ సమావేశం పెడితే రారు, కోకపేట బిల్డింగ్ కాడ సమావేశం పెడితే రారు, ఎక్కడికి రారు. ఏం చేస్తారా? ఇంట్లో వండుకొని మీకు వచ్చిన వాట్సాప్లలో మేము సెలవు పెడతాం.
దయచేసి అది మానుకోవాలి. సద్విమర్శలు చేస్తే స్వీకరించడానికి రాష్ట్ర కమిటీ సిద్ధంగా ఉందని చెప్తూ, మీరు వాట్సాప్లలో దాదాపు అన్నీ చూస్తున్నారు. కొత్తగా నేర్చుకోవాల్సింది తెలుసుకోవాల్సింది కూడా ఏమీ లేదు. రాష్ట్ర సంఘం ఏమి చేయగలుగుతుంది పెరిక కులస్తులకు? రాష్ట్రంలో కొద్ది మంది ఉన్న జనాభా పరంగా మనం కాపోల లాగను, గౌడ్స్ లాగను, ముదిరాజుల లాగను, ఇంకా యాదవులాగను, గొల్లోలు లాగను పెద్ద సంఖ్యలో ఉన్న జనం కాదు. మన సంఖ్య తొమ్మిది నుంచి పది నెంబర్ ఉంటుంది రాష్ట్రంలో బీసీ కులాలలో. తొమ్మిదవదో పదవదో కొంచెం అటు ఇటుగా నెంబర్ కదన్నా. జనాభా పరంగా తీసేస్తే ఫస్ట్ ముదిరాజులు వెళ్తాం కదా, ముదిరాజులు, మున్నూరు కాపు, యాదవ, గొల్ల ఇట్లా లెక్కను చేసుకుంటూ వస్తే మన తొమ్మిదో కులం పదో కులం ఉంటుంది, పెద్ద కులం. అయినా నూట ముప్పై బీసీ కులాలలో మన తొమ్మిదో స్థానం పదో స్థానం ఉండడం తక్కువదేం కాదు, చాలా గొప్ప విషయం. అయితే ఇంత కులానికి మనం ఏం చేయగలగాలంటే, తక్కువ సంఖ్యలో జనాభా ఉన్నప్పటికీ మనోళ్ళు ఎక్కడున్నా కానీ నిప్పు కణికల్లాగా ఉంటారు. నిప్పు కణికల్లాగుండి పెద్ద జ్వాలకు అంటే పెద్ద విప్లవానికి ఒక మూలమైతుంది. అయితే పెరకోడు ఉంటే ఒక రాజకీయ నాయకుడు అవుతాడు, ఓ ప్రజాప్రతినిధి అవుతాడు, ఓ సర్పంచ్ అవుతాడు, ఓ మార్కెట్ కమిటీ చైర్మన్ అవుతాడు, లేకుంటే ఒక ఇండస్ట్రీ పెడతాడు, ఓ పోలీస్ ఆఫీసర్ అవుతాడు, ఓ టీచర్ అవుతాడు, ఓ జర్నలిస్ట్ అవుతాడు, ఏదన్నా అవుతాడు తప్ప ఇంట్లో అయితే పడుకోడు. ఏదైనా ఒక పని చేస్తాడు. ఈ పని చేసే వాళ్ళందరినీ గుర్తించి ఒకరి ద్వారా ఒకరికి సహాయం అందించే ఒక గొప్ప కార్యక్రమాన్ని ఇవాళ రాష్ట్ర పెరిక సంఘం స్వీకరించింది. మీరు నిన్న మొన్న వాట్సాప్లో చూసిండ్రు. నేను అనుకుంటున్నా ఈ నా పదవి ఉన్నంత కాలంలో రాష్ట్రంలో ఉన్న పెరక కులస్తులు అందరూ ఒక్క నయా పైసా ఖర్చు పెట్టకుండా వైద్యం చేయించుకోగలగాలి, ఒక్క నయా పైసా ఖర్చు పెట్టకుండా కోర్టు కేసులు ఎదుర్కోగలగాలి, రాబోయే కాలంలో ఒక్క నయా పైసా ఖర్చు పెట్టకుండా మన పిల్లల్ని చదివించగలగాలి. సాధ్యం అవుతుందా? అవుతుందా? అయ్యి తీరుతుంది. ఎట్లా అయ్యి తీరుతుంది అంటే మనకు మనం పరిచయాలు లేవు, ఒకరికొకరు సంబంధాలు లేకుండా వేరుపడ్డట్టున్నాం, ఎవరికి వారుగా ఉన్నాం. ఒకే ఊర్లే ఒక లాయర్ ఉంటాడు, ఒకే ఊర్లో పెరక డాక్టర్ ఉంటాడు, ఒకే ఊర్లో పెరక ఎస్ఐ ఉంటాడు, ఒకే ఊర్లో పెరక మార్కెట్ కమిటీ చైర్మన్ ఉంటాడు. కానీ ఒకరికొకరు తెలియదు. నువ్వు పెరక నా తెలియదు, నేను పెరక నీ తెలియదు. రాగానే కనపడగానే ఆ సీనా నీ ఏ కులం అడగం కదా, ఆయన కూడా నా ఏదో కులం అడగం కదా. ఇంటి పేర్లు బట్టి కొన్ని గుర్తుపట్టవచ్చు, కానీ చాలా ఇంటి పేర్లు చాలా కులాలకు ఉంటున్నాయి. ఒక బండి కులం రెడ్డిల కాంచి మాధవ మాధవుల దాకా అందరికీ ఉంటుంది, పెరకలకు ఉంటుంది. ఆ అందే అనే కులం కూడా చాలా మందికి ఉంటుంది, చాలా కులాలకు ఉంటుంది. ఇవాళ రేపు ఇంటి పేరును బట్టి కూడా గుర్తుపట్టే పరిస్థితి లేదు. కాబట్టి మనం ఏం చేసినామంటే పెరక కులంలో ఉన్న ప్రజలందరినీ గుర్తుపట్టేటట్టు, వాళ్ళని ఒకరికొకరు ఎరక చేసుకునేటట్టు దాదాపు ముప్పై ఒక్క గ్రూపులు తయారు చేసినాం. అలా యువజన గ్రూప్ తయారు చేసినాం, మహిళా గ్రూప్ తయారు చేసినాం, విద్యార్థి గ్రూప్ తయారు చేసినాం, ఇంజనీర్ల గ్రూప్ తయారు చేసినాం, డాక్టర్ల గ్రూప్ తయారు చేసినాం, లాయర్ల గ్రూప్ తయారు చేసినాం. ఇట్లా అడ్వకేట్ల అందరు తయారు చేసిన తర్వాత ఇప్పుడు అందరికీ కోఆర్డినేటర్ నియమించినాం. ఒక్కొక్క కోఆర్డినేటర్ ఉంటాడు. ఇగో చైతన్య అంటే ఆయన మీడియా కోఆర్డినేటర్. అంటే ఈ రాష్ట్రంలో పెరక కులానికి సంబంధించిన జర్నలిస్టులు ఎవరు ఉన్నారు, ఆయన ఎతికి పట్టే పని ఆయన. ఇదే జిల్లాకి చెందిన జీవి గారిని టీచర్లు దానికి చేసినాం. అట్లా కొంతమంది మిన్నగ రామకృష్ణ గారు సూర్యాపేట ఆయన డాక్టర్ చేసినాం. దీనివల్ల ఏమైందంటే ఏ ఊర్లే మన కులానికి సంబంధించిన వాళ్ళు ఎవరెవరు ఇలా నల్గొండ గడ్డ మీద నిలబడి ఒక వెబ్సైట్ ప్రారంభిస్తున్నాం. ఇంకో శుభవార్త చెప్పాలి మీకు, ఒక వెబ్సైట్ ప్రారంభిస్తున్నాం. ఆ వెబ్సైట్లో మీరు అడగకముందే, మీరు హరిగారు నన్ను అడిగినా మీరు అడగలే కదా, అసలు మాట్లాడుకోలే కదా వెబ్సైట్ గురించి. వెబ్సైట్లో ఒక పేజీ ప్రత్యేకంగా నల్లగొండ హాస్టల్ గురించి ఉంటుంది. నల్లగొండ హాస్టల్కు దాతలు ఇచ్చిన విరాళాలు ఎవరు, నల్గొండ హాస్టల్ పురోగతి ఏంది, నల్గొండ జిల్లాలో ఉన్న ప్రముఖులు ఎవరు, ఈ కులం కోసం పనిచేస్తున్నది ఎవరు, అట్లనే నల్గొండలో డాక్టర్లు ఎవరు, ఇంజనీర్లు ఎవరు, లాయర్లు ఎవరు, ఈ లిస్ట్ అంతా ఉంటుంది. నల్గొండ జిల్లాలో ఏ బిడ్డకు ఏ హాస్పిటల్లో పని పడ్డా, నల్గొండ బిడ్డకు ఏ కోర్టులో ఏం పని పడ్డా, ఏ పోలీస్ స్టేషన్లో ఏం పని పడ్డా, వెబ్సైట్లో పోయి వెతుక్కుంటే నల్గొండలో ఎవడన్నా పెరకోళ్ళు ఎవరో ఉన్నారంటే ఆ లిస్ట్ అంతా వస్తుంది. అయితే మనం మార్కెట్ చైర్మన్ గారి దగ్గరికి పోతాం, లేదు అంటే శ్యామల దగ్గరికి పోతాం, లేకుంటే అరణ దగ్గరికి పోతాం, లేకుంటే నల్గొండ పోలీస్ స్టేషన్లో ఎవడన్నా ఎస్ఐ సిఐ మన వాళ్ళని చూసుకుంటాం, లేకుంటే అడ్వకేట్ ఎవరైనా చూసుకుంటాం, లేకుంటే డాక్టర్ ఎవరైనా చూసుకుంటాం. వాళ్ళ ద్వారా పోయి వాళ్ళతో మనం సాయం పొందుతాం. మనం కూడా ఏ జర్నలిస్టో ఏ టీచరో ఏ లేకుంటే ఇంకొక వృత్తిలో ఉంటాం కాబట్టి మనం కూడా వాళ్ళకి సాయం చేస్తామని నమ్మకం వస్తుంది. ఇట్లా పరస్పరం సహకారం అందించుకుంటూ ఈ పెరక కులం మనకు మనమే సుసంపన్నమై ఎవరి మీద ఆధారపడకుండా పైసా ఖర్చు లేకుండా అన్ని పనులు నిర్వహించుకునే రోజు ఒకటి మనకు వస్తుంది. అది ఎంతో దూరంలో లేదు, అది మన చేతిలోనే ఉంది. ఇంతకుముందు ఆనందంగా సగం సగం చెప్పిండు ఒక విషయం మీకు. ఆయన ఉద్దేశం ఏంటంటే నేను చెప్పాలని పాపం ఆయన చెప్పరాక కాదు, నువ్వు చెప్తే కానీ గట్టిగా చెప్తే, నువ్వు చెప్తే ఇంటర్ అంటాడు ఎప్పుడు. ఆయన పని ఎక్కువ చేస్తాడు, మాటలు తక్కువ చెప్తాడు. నేను మాటలే ఎక్కువ చెప్తాను, అంటే పని తక్కువ చేస్తాను కాదు. మనం ఇప్పుడు పదమూడు వందల యాభై మందితోని పెరక సంఘం నడుపుతున్నాం. మీకు ఇంకొక విషయం కూడా చెప్పాలి, గర్వంగా మనం గుండె మీద చేసుకొని చెప్పాల్సిన విషయం ఏంటంటే, తెలంగాణ రాష్ట్రంలో మరే కుల సంఘం కూడా ఇంత గొప్పగా పరపతి సంఘం నడుపుకుంటలేదు. చాలా కులాలు పరపతి సంఘాలు ప్రారంభించుకున్నారు, నాలుగు రోజులకే మూసుకున్నారు. కానీ తెలంగాణ రాష్ట్ర పెరప పరపతి సంఘం, పెరక కుల పరపతి సంఘం మాత్రం పదమూడు వందల యాభై మంది సభ్యులతోని కోటి ముప్పై ఐదు లక్షల రూపాయల మూలధనంతో నాలుగు కోట్ల రూపాయల టర్నోవర్తోని చాలా గొప్పగా నడుస్తున్నది. కొన్ని వేల మంది, కొన్ని వందల మంది ఇలా అప్పు తీసుకొని బాగుపడ్డోళ్ళు, అమెరికా పంపిన వాళ్ళు, పెళ్ళిళ్ళు చేసుకున్న వాళ్ళు, ఆరోగ్యం బాగా చేసుకున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. వాళ్ళందరూ ఇలా పరపతి సంఘానికి రుణపడి ఉంటామని మెసేజ్ పెడుతున్నారు. అంతేకాదు, పెరిక కుల భవనాలు నిర్మించడానికి కూడా ఇలా పరపతి సంఘం బాసటగా నిలుస్తున్నది. మన నిజామాబాద్ బిల్డింగ్ డబ్బులు ఇచ్చింది, ఇవాళ నల్గొండ బిల్డింగ్ డబ్బులు ఇవ్వడానికి ఆనంద్ గారు, మన అందర్ సింగ్ గారు ముందుకు వచ్చి ఇచ్చారు. అంటే ఇది మొన్ననే మీటింగ్ పెట్టుకున్నాం. ఏం చేయబోతున్నాం అంటే వినడానికే మన మనకే ఆశ్చర్యం అవుతుంది. మా భాస్కర్ అన్న ఫోన్ చేసి నా మీటింగ్లో లేడు సాయంత్రం కూడా, ఏందన్నా బ్యాంక్ అంటున్నావు మనతో అవుతుందని. అతి త్వరలో మనం పెరిక కుల బ్యాంకు పెడతాం. వైశ్య బ్యాంకు లెక్క, ఇండియన్ బ్యాంకు లెక్క, కెనరా బ్యాంకు లెక్క పెరక బ్యాంక్ ఉంటుంది. నల్గొండ చౌరస్తా నిలబడితే పెరక బ్యాంక్ అనే బోర్డు అవపడుతుంది. ఇది మన గర్వం కాదా? గర్వకారణం కాదా? ఇలాంటి పనులు మనం చేస్తున్నాం. అప్పుడు మనకి ఏమవుతుంది? రిజర్వ్ బ్యాంక్ ఫండ్ వస్తుంది, నాబార్డ్ ఫండ్ వస్తుంది, మన మూలధనం ఉంటుంది. ఇవన్నీ కలిసి కూడా మన వాళ్ళకు లోన్లు ఇచ్చుకోవచ్చు, ఇంకా చాలా అభివృద్ధి చేసుకోవచ్చు. ఇలాంటి అనేక ఆలోచనలు ఉన్నాయి, అనేక ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఈ ప్రయత్నాలన్నీ చేయడం కోసం కుల సంఘం ఉన్నది, లెటర్ ప్యాడ్ మీద పేరు రాసుకోవడానికి కాదు, కాదు, కాదు అని విషయాన్ని మీకు మరోసారి గుర్తు చేస్తూ ఈ కార్యక్రమాలన్నింటినీ కూడా మీ సహకారం కావాలి, మీ సహకారం ఉండాలని మరొకసారి కోరుకుంటున్నాం. సందిగ్ధాలు ఉన్నాయి, దీన్ని తొలగించడానికే మన పెరక సంఘం ఏం చేసినామంటే ఇప్పుడు సమగ్ర కుటుంబ సర్వే ప్రభుత్వాల మీద ఆధారపడకుండా మనది మనమే చేసుకుంటున్నాం. ఇప్పుడు మీ అందరికీ ఒక కాగితాలు ఇచ్చినాం, అది ప్రతి ఇంటికి దయచేసి సామాన్యంగా నేను వేడుకుంటున్నా, మీ మండలాల ద్వారా, మీ గ్రామ కమిటీల ద్వారా ప్రతి ఇంటికి ఆ ఫామ్ చేర్చండి. ఆ ఫామ్ చేర్చి మనం తెప్పించుకోండి. రాష్ట్ర సంఘంలో మన వెబ్సైట్లో ప్రతి కులం వివరాలు పెడదాం. ఫస్ట్ నల్గొండ జిల్లా పేజ్ వస్తుంది, నల్గొండ జిల్లా పేజీ నుంచి మన నల్గొండ మండలానికి పోతుంది, నల్గొండ మండలం నుంచి గ్రామం, గ్రామం నుంచి వార్డు, వార్డు పోతే ఆ వార్డులో పెరుకోళ్ళు ఎవరు ఉన్నారు. ఇగో ఇంత క్లియర్గా మనం చేయదలుచుకున్నాము. ఈ జాబితానే రేపొద్దున మనం గవర్నమెంట్కి సబ్మిట్ చేస్తాం. సబ్మిట్ చేసి మా జనం ఇంత, ఇగో మా పెరక ఎవరు దేకలేదనుకో, అరే మా పెరక కులంలో రెండు వందల డెబ్బై నాలుగు మంది పోలీస్ ఆఫీసర్లు ఉన్నారు, నీకు తెలుసా అంటాం. ఏ గాలి గ్యాస్ కొడుతున్నాడు అంటారు వాళ్ళు. ఇగో చూడండి, వెబ్సైట్ ఓపెన్ చేసి చూపెడతాం, చూపెడతాం. ఇగో మా పెరక కులంలో ఐదు వందల మంది డాక్టర్లు ఉన్నారు. ఏ మూలకు డాక్టర్ ఉంటారు, నల్గొండలో డాక్టర్ ఉంటారు, సూర్యాపేట డాక్టర్ ఉంటారు, హైదరాబాద్ డాక్టర్ ఉంటారు, నకిరేకల్ డాక్టర్ ఉంటారు, మిర్యాలగూడ డాక్టర్ ఉంటారు, ఉంటారా? ఇగో ఇంతమంది డాక్టర్లు, ఇంతమంది అడ్వకేట్లు, ఇంతమంది టీచర్లు, ఇంత బలమైన కులం మాది అంటే మనకు కూడా సమాజంలో రాజకీయ నాయకుల దగ్గర కానీ ప్రభుత్వం దగ్గర కానీ ఒక విలువ పెరిగే, ఒక గౌరవం పెరిగే, ఒక గుర్తింపు పెరిగే ఒక కార్యక్రమాన్ని చేపట్టడం, దీని అంతటి కూడా మీ సహకారం గొప్పగా కావాలని వేడుకుంటున్నాం. ఇకపోతే మహిళల గురించి ప్రత్యేకంగా చెప్పాలి. లేడీస్ హాస్టల్ పెడతాం అని చాలా గొప్ప మాట, మంచి మాట మీకు చెప్పారు. అంతేకాదు, రాష్ట్రంలో రాబోయే కాలంలో ఇవాళ స్థానిక సంస్థలకు ఎట్లయితే రిజర్వేషన్లు వచ్చినాయో ముప్పై మూడు శాతం మహిళలకు చట్టసభల్లో కూడా రిజర్వేషన్లు వస్తాయి. వాళ్ళే ఎమ్మెల్యేలు అవుతారు, వాళ్ళే ఎంపీలు అవుతారు రేపొద్దున. కాబట్టి వీళ్ళందరికీ ఒక ఆఫీస్ ఉండాలి, కూర్చోవడానికి, మాట్లాడుకోవడానికి, హైదరాబాద్కి వస్తే కూడా ఒకరినొకరు కలుసుకోవడానికి ఆఫీస్ ఉండాలని నిర్ణయించి మా డాక్టర్ గారు వెంకటేశ్వర గారు కానీ మా కుల పెద్దలందరూ కూడా అన్న, ఎల్బీ నగర్లో కట్టే లేడీస్ హాస్టల్లో కేవలం లేడీస్ కోసం ఒక ఆఫీస్ పెడుతున్నాము. ఆ ఆఫీస్లో లేడీస్ మీటింగ్ పెట్టుకోవచ్చు. ఆ మీటింగ్ హాల్ కూడా దాదాపు ఇంత హాల్ ఉంటుంది. మీరే మీటింగ్ పెట్టుకొని, మీరే మంచిగా మాట్లాడుకొని, మీరే రాబోయే కాలంలో కథానాయకులు కావడానికి ఒక మంచి అవకాశాన్ని, మంచి వేదికను కూడా కల్పిస్తున్న సంగతి మీకు తెలియజేస్తున్నా.